వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది చూడండి అసలు.
Hi friends, welcome to మా ఛానల్. సో ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుని, ముఖ్యంగా మనకు ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు శరవేగం చేస్తున్నారు. 1, 2, 3, 4 దగ్గర HOD towers ఈ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకుని, ముఖ్యంగా మనకు అసెంబ్లీ ఇది. సో ఇక్కడ కూడా వర్క్ ఏ విధంగా జరుగుతుందో వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఐకానిక్ టవర్స్ దగ్గర ఒక పక్క వర్షం పడుతున్నా పనులు ఎక్కడ ఆగడం లేదు. సో మీకు చూడండి, కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఇది వచ్చి మనకు అసెంబ్లీ, ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది లోపల. ఇది వచ్చి tower, HOD tower, cat tower అని కూడా అంటారు. సీఎం ఉండబోయే టవర్ ఇది. ఈ 3, 4 టవర్స్ ఉన్నాయి. ఎలాంటి వాళ్ళు అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఇవి. ఇక్కడ కూడా పనులు జరుగుతుంది లోపల, అది కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో. టవర్ సైడ్ ఫస్ట్ చూద్దాము, తర్వాత వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చి మనకు 3, 4 టవర్ దగ్గర ఇక్కడ ఫ్లోరింగ్ కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతుంది. చూడండి ఎంతమంది అయితే ఇక్కడ ఉన్నారో. సో మనం షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు కదా టవర్ 1, టవర్ 2, అక్కడ కూడా చూపిస్తాను. ఇది షాపూర్జీ వాళ్ళు. ఇక్కడ మొత్తం ఇక్కడ కూడా కొంచెం వర్క్ అయితే జరుగుతుంది టవర్ 2 దగ్గర అయితే. సో మనం స్కిప్ చేయకుండా చూడండి, వన్ బై చూపిస్తాను. సో మనం అయితే ప్రెసెంట్ ఇప్పుడు ఐకానిక్ టవర్ దగ్గర వచ్చాం. ఈ టవర్ వచ్చి మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఒక పక్క వర్షం పడుతున్నా కానీ పనులు ఎక్కడ ఆగడం లేదు చూడండి. సో ఇక్కడైతే రోడ్డు అయితే వేశారు, లోపల వెహికల్స్ వచ్చి పోయేదానికి. ఇక్కడ మొత్తం వర్క్ అయితే స్టార్ట్ చేసినారు. ఇది చూడొచ్చు, ఇది రోడ్డు. ఇక్కడ మట్టి అంతా తోడేసి బయట అయితే ఇంత ముందుగా వేస్తున్నారు అనమాట. ప్రజెంట్ అయితే లేదు. సో ఇది టవర్ 2 దగ్గర, టవర్ 1 దగ్గర సిచ్యువేషన్.
స్టార్ట్ అయిపోయింది చూడండి అసలు. పడుతూనే ఉన్నది అనమాట. ఐకానిక్ టవర్ ఇప్పుడే స్టార్ట్ అయింది లైట్ చినుకులే చినుకులు.
మనం ఉన్న ప్రజెంట్ N12 road. ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ పక్కనే పోతుంది అనమాట. ఇక్కడ అయితే అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ప్రజెంట్ అయితే లైట్గా వర్షం పడుతుంది, ఇక్కడైతే వర్క్ లేదు. సో వర్క్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు. దీని పక్కనే మనకు HOD towers ఉంటాయి, రోడ్ పక్కనే అనమాట. ఇది N12 road. So రాబోయే కాలంలో ఈ రోడ్డుకి మనకు ఐకానిక్ బ్రిడ్జ్ కూడా వస్తుంది కృష్ణానదిలో, ఇదే రోడ్డు అనమాట ఇది. సో దీని పక్కనే మనకు టవర్స్ ఉన్నాయి కదా, HOD tower ఇదనమాట. చూడండి వర్షం పడితే ఎలా ఉన్నదో. అయినా కానీ వర్క్ అయితే అక్కడ చేస్తూనే ఉన్నారు, ఎక్కడ ఆగడం లేదు. ఫ్లోర్ వర్క్ అంతా ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తానని చూడండి జూమ్లో. సో మీకు లైట్గా బ్లర్ అవ్వచ్చు చూడండి, కొంచెం వర్షం పడుతుంది క్లారిటీ చూడండి. ఒక పక్క వర్షం పడుతున్నా కానీ ఎక్కడ ఆగడం లేదు. ఈ వర్క్ అయితే ఇక్కడ సైడ్ వాళ్ళు ఫ్లోరింగ్ కాంక్రీట్ వర్క్ అంతా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది HOD tower, cat tower అంటారు అనమాట. ఇది 50 అంతస్తులు భవనం అనమాట, పెద్దది. ఇక్కడే సీఎం ఉండబోయేది. ఇక్కడైతే వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు, ఒక పక్క వర్షం పడినా కూడా. ఇది టవర్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు ఈ పక్క. సో ఈ పక్క అయితే పనులు అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. సో మనకు కొద్ది 2-3 రోజుల నుంచి వర్షం అప్పుడప్పుడు పడుతూనే ఉన్నదన్నమాట. అయినా వర్షం లేని వర్క్ అయితే కంటిన్యూగా అయితే చేస్తున్నారు. చూడండి, ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క కంటిన్యూ వర్క్ అయితే చేస్తున్నారు.
ఇది సైడ్ వాల్ అనమాట. ఇక్కడ ఫ్లోర్ వర్క్ చేస్తున్నారు మొత్తం చూడండి. ఇక్కడ ఐరన్స్ అంతా మొత్తం వేస్తున్నారు అనమాట. సెంటరింగ్ వర్క్ లోపల అంతా చేస్తున్నారు. అంతా ఫ్లోర్ కాడ వేస్తున్నారు మొత్తం ఐరన్స్ మొత్తం చూడండి. సో ఈ సైడ్ ఇదనమాట. ఇది వచ్చి ఐకానిక్ టవరు, HOD tower దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను. సో మరొక టవర్ దగ్గర అయితే చూద్దాము, ఓకేనా. ఇంతకుముందు జూమ్లో చూపించాను కదా, ఇప్పుడు లాంగ్లో ఇలా కనిపిస్తుంది మీకు. ఇది వచ్చి టవరు 3, 4 దగ్గర ఇప్పుడు కొంచెం వర్షం పడుతూ ఆగారు, మళ్ళీ వెళ్తున్నారు అన్నమాట లోపలికి. మొత్తం మీరు చూడొచ్చు. ఈ టవర్ 3, టవర్ 4, HOD tower ఇంతకుముందు చూసాం కదా అది. ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్నారు చూడండి, అదో బ్లూ కలర్ ఉంది కదా, ఇక్కడ కూడా మొత్తం సేమ్ వర్క్ జరుగుతుంది. ఫ్లోర్ వర్క్ చేస్తున్నారు కింద. అండ్ జూమ్ చేసి చూపిస్తాను. ఇది 3, 4 దగ్గర ఇది ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇది HOD tower, అది ఇంతకుముందు చూసాం కదా, అది ఆ సైడ్ చూసాము. ఇప్పుడు ఈ పక్క ఇవి చూస్తే మాకు లాంగ్లో కనిపిస్తుంది, ఎందుకంటే చాలా పెద్ద ప్లేస్ అన్నమాట ఇది. సో మనం లాంగ్లో ఉండి చూపిస్తున్నాం మీకు. అక్కడ వర్క్ జరుగుతుంది, ఇంతకుముందు చూశారు కదా అది. సో ఇక్కడ ఉన్నారు చాలామంది వర్కర్స్. సో మనకు ఒక పక్క వర్షం లైట్గా పడుతున్నా కానీ వాళ్ళు కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నారు. సో వర్క్ అయితే ఏ విధంగా ఆటంకం లేదు. సో ఉంచే వర్షం పడినప్పుడు ఆగుతున్నారు, మిగతా అన్నప్పుడు అంతా వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు. మొత్తం మనకు అసెంబ్లీ దగ్గర కూడా వర్క్ జరుగుతుంది. ప్రతి ఒక్క చోట వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారనమాట. ఇది ఆపోజిట్లో చూస్తే ఇలా ఇక్కడ ఈ సైడ్లో ఇది వర్క్ చేసే ప్లేస్ అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, లైట్గా వాటర్ కూడా ఉంది, కానీ ఫ్లోర్ అనమాట. ఇక్కడ కూడా వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు. ఇది N12 road కానీ చూస్తే యూ అనమాట. ఇది ఇంతకుముందు చూపించింది ఆపోజిట్లో అనమాట. ఇది వచ్చి టవర్ 2 అనమాట, షాపూర్జీ కంపెనీ వాళ్ళు. చూడొచ్చు లైట్గా ఇక్కడ ఏ విధంగా ఉందో ప్రజెంట్ సిచ్యువేషను. సో ఇక్కడ అయితే మనుషులు కూడా ఉన్నారు. సో కొంచెం ఆగినారు అనమాట. ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది ఈ టవర్ దగ్గర మీరు చూడొచ్చు. దడ మనుషులు కూడా ఉన్నారు. టవర్ 2 ఇది షాపూర్జీ కంపెనీ వాళ్ళు కొంచెం ఆగున్నారు అనమాట. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా టవర్స్ దగ్గర కూడా చూడండి, వర్షంలో కూడా వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు ఐకానిక్ టవర్స్ దగ్గర. సో ఇది ప్రజెంట్ ఇక్కడ ఉన్న టవర్స్ దగ్గర సిచ్యువేషను. సో ఒక వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడు, లోపల కూర్చో అక్కడ ఉన్నారు చూడండి.
ఇది వచ్చి మనకు హైకోర్టు దగ్గర అయితే వర్క్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఇది హైకోర్టు దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను. ఇక్కడ చాలామంది లోపల వర్క్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఆ పక్క జేసీబీ క్రెయిన్ కూడా ఉన్నాయి, ఆ పక్క వాళ్ళ కోసం నిర్మించిన షెడ్లు కూడా ఉన్నాయి చూడండి లోపల. ఎందుకంటే ఇది కొంచెం జూమ్లో చూపిస్తున్నాను, దగ్గరికి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే మొత్తం వర్షం పడింది కదా ఇక్కడ. సో ఇది ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ హైకోర్టు దగ్గర ఉన్నది. సో వర్క్ అయితే ఎక్కడ ఆగడం లేదు, మీరే చూస్తున్నారు కదా. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి, స్కిప్ చేయకుండా చూడండి. సో మనం అయితే అసెంబ్లీ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. జేసీబీ క్రేన్ వర్క్ అవడం చూడండి, కొంచెం లాంగ్లో ఉంది. ఇక్కడ కూడా మనుషులు ఉన్నారు లోపల. ఇది వచ్చి మనకు అసెంబ్లీ దగ్గర లోపల ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. సో బయట సిచ్యువేషన్ అనమాట ఇది లోపల. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.